త్రిపురాంతకం మండల పరిషత్ ఎంపీపీ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఓటింగ్ ప్రక్రియలో పాల్గొంటున్న ఒక మహిళని వయసులో తండ్రి వయసు అంత సమానుడైన ఒక వ్యక్తి ఎలా దరిద్రమైన పనులు చేశారు చూడండి. ఓటింగ్ ప్రక్రియలో ఒక మహిళ పాల్గొంటుంటే ఆ మహిళ చెయ్యి ఎత్తితే ఈ వ్యక్తి వెనకున్న మహిళని పట్టుకొని, ఎవరైతే కూతురంత వయసున్న వ్యక్తిని, ఆ కూతురంత వయసున్న ఆ మహిళని పట్టుకొని తండ్రితో సమానుడైన ఒక వ్యక్తి చేయి పట్టుకొని లాగను, ఇక్కడ ఇట్లా పట్టుకోను, అట్లా పట్టుకోను, వైసీపీకి అనుకూలంగా ఆ మహిళ చేయెత్తిందని చెప్పి ఇదంతా ఇలా ఎవరైనా చేస్తారండి? ఎవరైనా నిజంగా ఆ వీడియో చూసే వాళ్ళు ఎవరికైనా కానీ ఇదేం దరిద్రం బాబోయ్ అనిపిస్తుంది. ఇదేం దరిద్రం, మహిళలకు మీరు ఇచ్చే గౌరవం ఇదే? ఈ ఈ నిజంగా ఇటువంటి పనికిమాలిన పనులు ఎవరూ చేయకూడదు. హుందాతనం ఎక్కడో పోద్ది. ఎక్కడ ఏంది అసలు ఆ నలుగురిలో పట్టుకున్న ఒక మహిళని ఎక్కడ పడితే అక్కడ పట్టుకునేది ఏంది? అట్లా ఏంటి అసలు? ఆమె అప్పటికి ఇట్లా నెట్టుద్ది, అయినా కూడా ఆగకుండా ఈ దరిద్రమైన ప్రయత్నాలు ఇంకా అయినా కూడా సాటి వయసు ఏదైతే మన కూతురంత వయసున్న మహిళే, ఆమె గౌరవాన్ని భంగం కలిగించకూడదు. ఈ ఎన్నికలు ఏముంది, నిజాయితీగా మనం మనది కాదు కదా, మనం ఎందుకు ఏ ప్రయత్నాలు చేయాలి, ఎందుకు పోనీ ఇంకో సంవత్సరమే కదా, మనము తర్వాత ఏదైనా గెలిచే ప్రయత్నాలు మనం చేసుకుందాము, ఎన్నికలేముంది, కానీ సాటి మహిళను మనం అగౌరవపరచకూడదు అనే ఇంకిత జ్ఞానం ఆయనకు లేకపోతే ఎట్లా ఇట్లా చేయొచ్చా? ఒకసారి చూడండి ఏం చేశాడు ఆయన. త్రిపురాంతకంలో జరిగింది ఈరోజు. అదిగోండి పింక్, అదిగోండి ఆ ముందున్న ఇద్దరు ఆమెను బెదిరించే కార్యక్రమం చేశాడు. ఈ వెనకున్న ముసలాయన అదిగోండి ఆమెను ఎక్కడ పట్టుకుంటున్నాడు చూడండి, ఆ మహిళని. అసలు చూడండి ఎలా చేస్తున్నాడు, చేయి పట్టుకొని లేకపోతే ఆ మహిళని చున్నీ పట్టుకొని, అప్పటికే ఆ మహిళ వాళ్ళ దగ్గర నుంచి విడిపించుకొని ఆ మహిళలు ఎవరైతే ఉంటారో సాటి మహిళలు ఆ మహిళని కాపాడారు. సాటి మహిళలు ఆ మహిళకు అడ్డంగా నించొని ఎవరైతే ఈ పెద్ద ఆయన ఎవరైతే వయసులో పెద్ద ఆయన ఉన్నాడో ఆయనకు అడ్డంగా నిలబడి ఆ మహిళనికి కాపాడతారు. పోలీసు వారు అక్కడ చూస్తూ ఉన్నా కూడా జోక్యం చేసుకోవట్లా. కనీసం పోలీసు వారు పూర్తి స్థాయిలో అక్కడికి వచ్చి ఒక లేడీ కానిస్టేబుల్ని తీసుకొచ్చి వాళ్ళని కూర్చోబెడతారు, శాంతించండి ఐదని. కానీ ఈయన మాత్రం కూర్చోబెట్టలేదు. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఎవరైతే వయసులో పెద్ద ఆయన ఉన్నాడో ఆయన చివరికి ఆయన కూడా పంపించేసి ఎన్నిక సజావుగా జరిపారు ఐదని ఉంటే చూద్దాం. ఫైనల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఏం జరిగింది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. అది చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేసి పూర్తి స్థాయిలో చివరికి హోప్స్ అని వదిలేసుకున్న తర్వాతే వీళ్ళు వదిలేశారు. మాకు అవకాశం లేదు, ఇంకా మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఇది అవ్వదు అనుకున్నప్పుడే వీళ్ళు వదిలేశారు. లేకపోతే వీళ్ళు వీళ్ళు వదిలేవాళ్ళు కాదు.